హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. యమ్నూరుకి వెళ్ళినప్పుడు తీసిన పెళ్లి వీడియో అనమాట ఇది. మా మరిది కూతురిది పెళ్ళి. యమ్నూరుకి పోయినప్పుడు వీడియో అయితే తీశాను. కానీ అప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వకుండా మ్యూజిక్ పెట్టి వీడియోలన్నీ అప్లోడ్ చేసేసాను. సరే, ఇప్పుడైతే వాయిస్ చెప్దామని చెప్పేసి వీడియో మళ్ళీ ఎడిటింగ్ చేసి పెడుతున్నాను అనమాట. కొన్ని వీడియోస్లో అయితే నిలువుగా తీసినాను, కొన్ని అడ్డంగా తీసినాను. అప్పుడు ఎలా అంటే అలా తీసేసాను అనమాట పెళ్ళిలో. సరే, సరదాగా చూస్తారు కదా అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మా తోడి కోడలు వాళ్ళ తమ్ముడు అనమాట. మా తోడి కోడలు చలికి బయటికి వెళ్తున్నాం, టీ తాగేకి పోదాం రండి అంటుందన్నమాట. మళ్ళీ మేము వెళ్తూ ఉంటే టీ రెడీ అయిపోయింది తాగండి అని చెప్పి మళ్ళీ పిలిస్తే మళ్ళీ వెనక్కి వచ్చి టీ తాగనీకే వెళ్ళాము. జనవరి నెల కాబట్టి ఫుల్ చలి. చలికాలంలో అయితేనే కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇంకా ఎండాకాలం అయితే ఇంకా వేడికి ఇంకా ఎక్కడన్నా ఉండాలంటే వేడికి అబ్బా ఉడక ఉడక అనిపించేది. చలికాలం చల్ల చల్లగా అలా సరదాగా పెళ్ళి అయితే హ్యాపీగా జరిగిందనమాట. అందరూ ఫుల్గా సంతోషంతో పెళ్ళి అయితే బాగా జరిగింది. ఇదిగోండి, ఇది మార్నింగ్ తీసాను అనమాట. అప్పుడు ఇక్కడ టీ రెడీ అవుతుంది. మార్నింగ్ అంటే 5:30 ఆ టైంలో అనమాట. అప్పుడే తెల్లగా అవుతుంది. ఆ టైంలో తీసాను. ఇదిగోండి, మా తోడికోడలు వాళ్ళ చెల్లెలు. సబ్స్క్రైబర్ని నేను, మీ ఫ్యాన్ని, ఇంకా ఏదో చెప్తూనే ఉంది పోయి పెళ్ళిలో మీ వీడియోస్లు అన్నీ చూస్తుంటానని. ఇదిగోండి, మా తోడికోడలు తమ్ముడు చెల్లెలు, తమ్ముని పిల్లలు ఇద్దరు. హ్యాపీగా పెళ్ళి అయితే బాగా జరిగింది లేండి. సంతోషంగా అందరూ మా పెళ్ళి అయితే చేసాము హ్యాపీగా. ఆడపిల్ల పెళ్ళి, మరిది కూతురిది. ఫంక్షన్ హాల్ ఇది. మార్నింగ్ 6కి తీసాను అనమాట.
పెళ్ళి అంటేనే సరదాగా అందరం హ్యాపీగా చేయాలి. ఎందుకంటే ఇవన్నీ మధుర జ్ఞాపకాలు. అందరితో కలిసిమెలిసి పెళ్ళి సెలబ్రేట్ చేసుకోవాలి. పిల్లలు అందరూ కలిసి ఎన్ని ఫోటోలు దిగామో, ఎన్ని వీడియోస్లో, అందరం ఫ్యామిలీ మొత్తం కలిసి పెళ్ళి అయితే బాగా చేసాము. అలాగే ఉండాలి మరి. పెళ్ళి అంటే ఒక మధుర జ్ఞాపకాలు. వీడియో వేసుకొని పెళ్ళి వీడియో చూసినప్పుడు, ఈ పిల్లలు చూడు అప్పుడు ఎంత చిన్నగా ఉన్నారో పెళ్ళిలో, ఇప్పుడు చూడు ఎంత పెద్దగా అయిపోయినారు అని చెప్పేసి చూసి నవ్వుకుంటారు. అందుకని అందరికీ కవర్ చెయ్యండి అని చెప్పేసి వీడియో అతన్ని నేనైతే పిల్లల్ని, పెద్దవాళ్ళని అందరినీ వీడియో తీయని చెప్పి అయితే చెప్పి దగ్గరుండి అయితే వీడియోలు అయితే తీపించాను. మా అత్త, మా ఆయన, నేను ఇక్కడ.
हसो अंजू, हसो।
బావ కూతురు పిల్లలు వీళ్ళిద్దరు సేమ్ డ్రెస్సులు వేసుకున్నారు. ఇక్కడ ఉన్న అమ్మాయి పెద్ద అమ్మాయి, ఇక్కడ చిన్న అమ్మాయి.
1 मिनट का हो गया।
ఇలా అందరికీ వీడియోలు తీయండి అని చెప్పి తీసి చూపించాను. కొన్నాళ్ళకు వీళ్ళు పిల్లలు చూస్తూ చూస్తూ ఉండంగానే పిల్లలు అందరూ మారిపోతారనమాట, కొంచెం పెద్దగా అయిపోతారు. అప్పుడు చూడు పెళ్ళిలో ఎంత చిన్నగా ఉన్నారు అని చెప్పి చూస్తే పెళ్ళి వీడియో క్యాసెట్ వేసుకొని.